ఇంకోటి చెప్తాం ఒకరోజు నా పండే కొత్త ఇది నాకు ఒకరి సక్సెస్ కాదురా సమిష్ కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగాలేదా నా ఉద్దేశం కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరీక్ష ఉంటే తను అదృష్టం అంట నేను లేకపోతే బతకలే నా ట్రైబల్ మాట్లాడుతుంది ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని ఎవ వదినంటే తలతో సమానాల ఎదవా కళ్ళు పోతాయి వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మరి ఎక్కడ దాకా

శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ అయిపోతున్నారు మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసుకోకి నా కూతురు కావద్దా అది కాదండి ఏది రాకాదు ఏం సార్ ఏమైంది చూడండి మీరు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పే ఉంది సార్ నచ్చింది కాబట్టి అన్నాను వాగావు ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడడం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ వెరో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలేందుకమ్మా వీడంతా చూడటానికి రే నీ ఫేస్ వాళ్ళు ఇంట్లో పని కూడా పనికిరావు పరికరా పెళ్లి చేసుకుంటావు మా సమస్య దయచేసి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం బుద్ధిందని మొదలండి వెంక వెంక వెంకరా ఫీల్ వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీ రా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకుందానని రా తప్ప నాకే తక్కువ నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది తమ్మేడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళ లవ్ ఫెయిలైన్ సార్ అరే లవ్ ఫెయిలే తెలుస్తా రవి ఖుషి ఉండాలే ఖుషి ఆ అవుత మీ పిల్లవ్ సక్సెస్ అయ్యింది అనుకో పెళ్ళైతది పెళ్ళైంది శోభనం ఇంకేముంది ఖేల్ కథం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ బరి ఆదు మీరు చెప్పింది అర్థం కాలేదు గానీ ఏదో బానే ఉంది ఇంకేమన్నా చెప్పండి ఓ ఇసొంటి అయితే మన దగ్గర మస్సునే తమ్మి అరే డోలా खून सिरा ही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझो अरे वाह खत क्यों खून से लिखते हो अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है

agara jega na hindi padoch tamile hindi chane hindi ra padoch padu mari padgora de aa padgora mere angane me mere angane me tumhara kya kaam hai mere angane me tumhara kya kaam hai jo hai naam wala ho hai jo hai naam wala wohi to bad naam hai mere angane me tumhara kya kaam hai hey hindi padoch paalu tammi Hmm. अरे रंग का भंग जमा फिर ला पान अरे ऐसा झटका लगे जिया पे पुनर्जम हुई जा హైటీకి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాబు హేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేము అందరూ టికెట్ లేకపోయినా ప్రయాణం చేస్తున్నామా అందాకా అన్నా అన్నా ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు ఎలా కాదండి మీరు ఎలా గడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలిగా చూడు చూసుకో చూసుకోవాలి చూసుకోవాలా సరిపోయిందా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ అవుదా కానీ సరదాగా పాటలు పాడుకుందా పూరే నీ పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి యదవ తెలియదారు చూపించకే నేనే చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త అడగలేదు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అర్థమవుతాయి కానీ దాకా కూర్చో

రీమిక్స్ గిడు సామంత ముకిమంతుడనోయ్ సామంత ముగల సతికి ధీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు పెన్ను చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏ వెళ్తా కూర్చో ఆ సఫారీ కడేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క కానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి చూసానుకున్నారా రైతు పదార్డు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతాం చెబుతా లేదు వాళ్ళకి

ఓ పాట పాడరా ఇప్పటిదాకా గజలాగడ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏమీ రావు సార్ ఏం సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పిటి మేనేక్కేస్తానండి ఆ చెయ్య్ అది తెప్పించుకో నాగనాథ్ గారు మామా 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 వాళ్ళు వాళ్ళు చూపుతో కాలేమై తిల్ల చాలా బాగు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద మసుక మీకటిలో మళ్ళీ తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీ లో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా అందరి దగ్గర కలెక్ట్ సార్ పితృ చెప్తున్నావు ఈ ఎవడై భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక ఏంటో అలా కొట్టేశావు ఏ అనుకుంటా వీరితో మాట్లాంటి మేము ఎక్కిన నిద్ర లేకుండా పీలో అవుతుంటే మీరే పడుకుంటారా అయ్యాం కుదరవు ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు సరికి నీది ముసలి సాతి గెలంతో పోతే నా పేరు ఎంటేసరా కాదు వైజాగ్లో లో మాతో పెట్టుకోవాలి మా ఏం అయిపోయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసి అట్లా జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాం కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు ఏంటి నానా స్టేషన్ వచ్చేస్తుంది

ఇంకా ఏమిటి చూస్తున్నారు మీరు మనుషులు అంటున్నారు అన్యాయంగా ఇద్దరు ప్రాణాలు మనమే అన్నారా లేరా అంత పని చేశావు కదయ్యా అన్యాయంగా చెప్పేశావు రే చెప్తానంటే నువ్వు రాంకెవారు రాత్రి ఎంతో గొడవ

పోలీస్ స్థాయికి వచ్చావా మటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చినా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్నతండే అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చంపేస్తావా చప్పేస్తావాడితే నరికేస్తా నరికేస్తావా వాళ్ళని నరికేస్తాల్లా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే అనేవాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు పెడతా పెడతాను నేను నరకట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావునా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మన పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చ చేశారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు ఇయ్యా బట్ జస్ట్ ఆ ఫోన్ ఇలా ఇలా సారీ హలో జగదాంబ చౌదరి హియర్ జైసేయ్ మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడకెత్తారు అదవా ఏదో వేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్గా దేవుడి దగ్గరే పంపించేస్తావు తాగపోతే ఏదవా ఏంటో నీ చెప్తా ఏడు స్వామి వద్దొద్దంటున్నారు లోగడ వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి వాళ్ళ మనుషులే కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు క్లోజ్ ఆ ఏ ఆటిసి తీసురండి వాళ్ళ తో పాటు వీడు ముందుకు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటానికి చెప్పేవరో అబ్బతో నాకు తెలుసు సార్